Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి EBC నేస్తం పథకానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేశారండి. అయితే ఈ రూల్స్ ఉంటేనే తప్పనిసరిగా మీకు ఈసారి 15,000 రూపాయలు అయితే జమ అవుతాయి. అయితే ఈ రూల్స్ ఏమేమి విడుదల చేశారు ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. సో ఎవరికి వేస్తారు ఏంటి దానికి సంబంధించి పూర్తిగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే EBC నేస్తం పథకానికి సంబంధించి మనకి ఇక్కడ పాత లబ్ధిదారుల వెరిఫికేషన్ మరియు కొత్త లబ్ధిదారుల కోసం కొత్తగా దరఖాస్తుల కోసం మాడ్యూల్ అయితే ఇవ్వబడిందండి. అయితే NBM portal, WDS అలాగే WED లాగిన్లో EBC నేస్తం వెరిఫికేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే చేయడం అయితే జరిగిందండి. అలాగే మనకు 2024 పథకానికి సంబంధించి మనకు 1/2/1964 నుండి 31/1/1979 వరకు డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉన్న లబ్ధిదారులు మాత్రమే అర్హులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే చూడండి, మనకి ఇక్కడ డేట్ అయితే ఇచ్చారండి. 1/2/1964 నుండి 31/1/1979 వరకు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు కలిగి ఉంటే కనుక వాళ్ళు మాత్రమే ఈబీసీ పథకానికి సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలంటే అర్హులండి. సో ఈ డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉండని వాళ్ళు అనర్హులుగా అని చెప్పేసి మనకు ఇక్కడ క్లారిటీగా అయితే ఇచ్చారండి. తప్పనిసరిగా ఈ డేట్ ఆఫ్ బర్త్లు మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. మీ యొక్క వాలంటీర్కి ఇచ్చినా కానీ వాళ్ళు చెక్ చేసి చెప్తారు. సో మనకు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి సంబంధించి ఇక్కడ NBM పోర్టల్లో అయితే లాగిన్ అయితే వెరిఫికేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేసేసారు. అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకోవడం కోసం మాడ్యూల్ కూడా అయితే ఇచ్చేసారండి. సో తప్పనిసరిగా మీరు ఈబీసీ పథకానికి సంబంధించి మీరు డాక్యుమెంట్స్ అనేది రెడీగా పెట్టుకోవాలండి. Ration card, Aadhaar card, next వచ్చేసి మీ యొక్క క్యాస్ట్ ఇన్కము, నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాంక్ అకౌంటు. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అనేది మీరు వాలంటీర్కి, మీ యొక్క వాలంటీర్ ఎవరైతే ఉంటారో సో మీ క్లస్టర్లో వాళ్ళని అడిగితే కనుక దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే చెప్తారు. సో అవి రెడీగా పెట్టుకోండి. సో EBC నేస్తం పథకానికి సంబంధించి వెబ్సైట్ అనేది ఓపెన్ అయ్యి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అప్డేట్ వస్తే కనుక తప్పనిసరిగా మరొక వీడియో అయితే చేసి మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఇదండి ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రజెంట్ EBC నేస్తం పథకానికి సంబంధించి అప్డేటు. అలాగే డ్వాక్రా మహిళలు కూడా వేస్తారన్నాను కదా. సో ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే ఓబీసీ క్యాస్ట్ కలిగి ఉంటారో, కాపు, కమ్మ, బలిజ, క్షత్రియ, వైశ్య, వెలమ, సో ఈ కులాల్లో ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉండి 45 నుండి 60 సంవత్సరాల లోపల మధ్య వయసు కలిగి ఉండి అప్లై చేసుకుంటే కనుక వాళ్ళు కూడా అమౌంట్ అనేది వస్తుందండి. అయితే మేము చేయూతకు సంబంధించి అప్లై చేసుకుంటున్నాము, సో మేము EBC నేస్తం కూడా అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి డౌట్ అయితే ఉంటుంది. మీరు ఏదో ఒక పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. సో EBC నేస్తం అర్హులకు వచ్చేసి ఈ చేయూతకు ఇనెలిజిబుల్గా అయితే పరిగణిస్తారు. అయితే చేయూతకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకున్న అమౌంట్ అనేది పొందిన వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళు EBC నేస్తంకు సంబంధించి అప్లై చేసుకోలేరండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.